హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది గురువారం రోజు vlog అండి. పెద్దన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా. గురువారం మార్నింగ్ టు నైట్ రొటీన్ని షేర్ చేస్తాను. ఇక్కడ నా చిన్ని మేనల్లుడు చూసారా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడో. ఇంటి నిండా పిల్లలు ఉన్నారు కదండి, ఇంకా వాళ్ళందరితో కలిసి బాగా ఆడుకుంటున్నాడు. గురువారం రోజు మేము కొంచెం ఎర్లీగానే నిద్రలేచి అందరం తలస్నానం చేసి రెడీ అయిపోయామండి. పాలకొల్లులో సాయిబాబా టెంపుల్ ఉంటుంది, చాలా ఫేమస్ అండి. ఆ టెంపుల్కి వెళ్ళడం కోసం మార్నింగ్ టైంలోనే ఇంక అందరం తలస్నానం చేసి రెడీ అయ్యాము. వదిన టిఫిన్ ప్రిపేర్ చేసేసింది. టిఫిన్ తినేసి ఇంకా బయలుదేరామండి. చిన్న వదిన కూడా వచ్చిందనమాట పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికే. ఇంకా చిన్న వదిన, అమ్మ అందరం కలిసి టెంపుల్కి వెళ్తున్నాము. లాస్ట్ వీడియోలో పెద్దన్నయ్య వాళ్ళ హోమ్ టూర్ చూపించాను కదండి. ఆ వీడియోకి చాలా మంచి వ్యూస్ వస్తున్నాయి, చాలా మంచి కామెంట్స్ కూడా పెడుతున్నారు. అందరికీ చాలా thanks అండి. అలాగే చాలామంది చాలా డౌట్స్ కూడా అడుగుతున్నారు. ఈ టిడ్కో హౌసెస్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, మీరు ఎంత కట్టారు, ఎంత కట్టాలి, ఇట్లా డౌట్స్ అడుగుతున్నారు కదండి. దాని గురించి నాకు పెద్దగా తెలీదు, అంటే అంత క్లారిటీగా తెలీదు, అన్నయ్యని అడగాలి. ఇంకా ఈ టిడ్కో హౌసెస్ని ఏ గవర్నమెంట్ ఇచ్చింది అని అడుగుతున్నారు కదండి. ఈ హౌసెస్ అన్నీ కూడా లాస్ట్ టైం టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు శాంక్షన్ అయ్యాయండి. నెక్స్ట్ గవర్నమెంట్ అంటే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ హౌసెస్ అన్నీ కూడా ఇచ్చారనమాట. ఈ కాలనీ వాళ్ళు లోకల్గా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే కనుక, అంటే పాలకొల్లు బస్ స్టాప్కి కానీ, మనం ఇప్పుడు వెళ్ళే సాయిబాబా టెంపుల్కి కానీ, ఇటువంటి ప్లేసెస్కి వెళ్ళాలి అనుకుంటే ఫ్రీ వెహికల్ ఉంటుందండి, వ్యాన్ ఉంటుంది. దానికోసం మేము ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటే నా మేనకోడలి స్కూల్ బస్ వచ్చిందండి. ఇంకా ఆయన బస్ ఎక్కేయండి అమ్మ, టెంపుల్ దగ్గర డ్రాప్ చేస్తాను అన్నారు. ఇంక మేము హ్యాపీగా బస్ ఎక్కేసి టెంపుల్ దగ్గర అయితే దిగిపోయాము. palakollu saibaba temple చాలా చాలా ఫేమస్ అండి. గురువారం రోజున ఇక్కడ చాలా క్రౌడ్ ఉంటుంది, అస్సలు ఖాళీ ఉండదండి. నా చిన్నప్పటి నుంచి ఈ టెంపుల్ ఉంది. కాలేజ్ డేస్లో, స్కూల్ డేస్లో నేను ఎక్కువగా ఈ టెంపుల్కి వస్తూ ఉండేదాన్ని. నర్సాపురం నుంచి కొంతమంది నడక మార్గంలో ఈ పాలకొల్లు సాయిబాబా టెంపుల్కి వస్తూ ఉంటారండి. అంటే కొంతమంది మొక్కుకుంటారనమాట. ఆ విధంగా మొక్కుకున్న వారు ఎర్లీ మార్నింగ్ నిద్రలేచి నడిచి ఈ పాలకొల్లు సాయిబాబా టెంపుల్కి వస్తూ ఉంటారండి. ప్రతి గురువారం చాలామంది భక్తులైతే ఉంటారండి. అసలు ఖాళీ ఉండదన్నమాట ఈ టెంపుల్ అయితే. నేను ఎప్పుడైనా ఆంధ్ర వచ్చినప్పుడు నాకు కుదిరితే కనుక తప్పనిసరిగా ఈ పాలకొల్లు సాయిబాబా టెంపుల్కి వస్తూ ఉంటాను. టెంపుల్కి వచ్చిన వెంటనే ఇక్కడ మేము బాబావారి దర్శనం చేసుకుంటున్నాము.
ఇక్కడ వదిన వాళ్ళ అమ్మగారు కూడా వచ్చారండి. ఇంక ఇక్కడ ప్రతి గురువారం అన్నప్రసాదం కూడా పెడతారు. భోజనం చేయాలి అంటే మనం ముందుగా ఈ విధంగా టికెట్ తీసుకోవాలండి. టికెట్ తీసుకున్న వారందరినీ కూడా ఈ విధంగా ఒక పెద్ద హాల్లో కూర్చోబెట్టి కొంతమందిని ఒక్కోసారి కొంతమందిని ఒకసారి ఆ విధంగా లోపలికి పంపిస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ లోపల చూసారు కదండి ఎంత నీట్గా ఉందో. ఈ విధంగా ప్రతి గురువారం ఇక్కడ కొన్ని వందల మందికి అన్నప్రసాదం అయితే పెడుతూ ఉంటారండి. టికెట్ తీసుకున్నాం కదండి, ఆ టికెట్ మనకి ఫ్రీగానే ఇస్తారు. కొంచెం ఎర్లీగా మార్నింగ్ టైంలో వచ్చి తీసుకుంటే కనుక మనకి టికెట్ దొరుకుతుందండి. కొంచెం లేట్ అయితే కనుక టికెట్ దొరకదు. ఆ టికెట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇక్కడ భోజనం పెడతారండి. చిన్నపిల్లలకైతే ఫ్రీగా పెడతారు, పెద్దవాళ్ళకి మాత్రం టికెట్ కంపల్సరీ ఉండాలి. చాలా ఇయర్స్ అయిపోయిందండి నేను ఈ టెంపుల్లో అన్నప్రసాదం తిని. పెళ్ళికి ముందు ఫ్రెండ్స్తో వచ్చి టెంపుల్లో బాబా దర్శనం చేసుకుని అన్నప్రసాదం అవి తిని వెళ్ళేవాళ్ళం. పెళ్ళైన తర్వాత ఇదే ఫస్ట్ టైం నేను టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకుని అన్నప్రసాదం తిని ఇంతసేపు టైం స్పెండ్ చేసి వెళ్ళటం. భోజనం చేసిన తర్వాత పిల్లలందరూ కూడా వెనకాల గార్డెన్ లాగా ఉందండి, అక్కడ ఆటలాడుకుంటున్నారు. ఇంకా మేమందరం అలా కొంతసేపు అక్కడ కూర్చున్నాము. ఈ సాయిబాబా టెంపుల్ చాలా ప్రశాంతంగా చాలా విశాలంగా ఉంటుందండి. ఈ పక్కనే దత్తాత్రేయ స్వామి ఆలయం, అలాగే బాబా ధూప్ మందిర్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా చూసుకుని అక్కడ కూడా నమస్కారం చేసుకున్నాము. దత్తాత్రేయ స్వామి ఆలయం అండి. ఇక్కడ కూడా నమస్కారం చేసుకుని ప్రశాంతంగా కొంతసేపు కూర్చుని ఇంకా బయటకు వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ప్రసాదాలు పెడుతున్నారు. ఇంకా ప్రసాదాలు తీసుకుని తిన్న తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరి వదిన వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళామండి. చెప్పాను కదండి, ఈ టెంపుల్కి దగ్గరలోనే పక్కనే మా పెద్ద వదిన వాళ్ళ అమ్మగారి ఇల్లు ఉంటుంది. ఆల్రెడీ నేను ఈ హౌస్ చూపించాను కదండి, లాస్ట్ ఒక వీడియోలో వచ్చాను కదా చిన్ని పాపని చూడడానికి. వదిన వాళ్ళ అమ్మగారి ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంకా ఈ టెంపుల్కి వచ్చిన ప్రతిసారి అత్తయ్య గారి ఇంటికి అయితే వస్తూ ఉంటాము. ఎందుకంటే టెంపుల్కి పక్కనే దగ్గరలోనే ఉంటుంది కదా, రాకపోతే అత్తయ్య గారు అసలు ఊరుకోరు. ఇంకా వచ్చిన వెంటనే చల్ల చల్లగా ఒక డ్రింక్ ఇచ్చేశారు. తాగి మేము పక్కన చిన్న పాప ఉంది కదండి, మొన్న చూడడానికి వచ్చాను కదా, ఇంకా ఆ పాప దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, ఈ బుజ్జి పాప మా పెద్ద వదిన వాళ్ళ మేనకోడలండి, అంటే వాళ్ళ అన్నయ్య వాళ్ళ పాప అనమాట. 2 డేస్ బ్యాక్ ఈ పాపను చూడడానికి మేము వచ్చాం కదండి. అప్పుడు సాహితీ సాత్విక్ వాళ్ళకి ఈ బుజ్జి పాప బాగా నచ్చేసింది. అత్తయ్య గారి ఇంటికి రాగానే ఫస్ట్ ఈ పాపను చూడడానికి పిల్లలందరూ వీళ్ళ ఇంటికి వచ్చేసారు. మేము వెళ్ళిన టైంలో చిన్ని తల్లి హ్యాపీగా పడుకుందండి. నాకైతే పిల్లలంటే చాలా ఇష్టం, అందులోనూ ఆడపిల్లలంటే ఇంకా ఇష్టం.
వీళ్ళ హౌస్ చాలా బాగుంటుందండి. ఇది టెర్రస్ పైన చక్కగా ఈ విధంగా మొక్కలన్నీ పెట్టుకున్నారండి. గాలి కూడా చాలా బాగా వేస్తుందన్నమాట. నాకైతే ఇక్కడ చాలా బాగా నచ్చింది. ఇంకా టెర్రస్ పైన ఒక రూమ్ ఉందన్నమాట. పిల్లలందరూ పైకి వచ్చేసారండి. ఆ చిన్ని పాపతో అందరూ చాలా బాగా టైం స్పెండ్ చేశారనమాట. చాలా బాగా ఆటలాడుకున్నారు. ఇక్కడ చూసారా మా సాత్విక్ చాలా బాగా నచ్చేసిందండి ఆ బుజ్జి పాప మా పిల్లలకైతే. పిల్లలందరూ ఈ చిన్ని పాపతో చాలా బాగా టైం స్పెండ్ చేశారు. ఈ చిన్ని తల్లి పేరు చెప్పడం మర్చిపోయాను కదండి. ఆ బుజ్జి పాప పేరు లౌక్య. నేను ఎప్పుడు నర్సాపురం వచ్చినా సరే అన్నయ్య వాళ్ళు ఎక్కడో ఒక చోటకి బయటకు వెళ్ళడానికి ప్లాన్ చేస్తూ ఉంటారండి. అంటే అంతర్వేది కానీ, పేరుపాలెం బీచ్ కానీ, లేదంటే దగ్గరలో ఏమైనా టెంపుల్స్ అవి ఉంటే కనుక అక్కడికి వెళ్ళి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు టైం స్పెండ్ చేసి వస్తూ ఉంటాము. ఈసారి అయితే ఎక్కడికి వెళ్ళలేదండి. ఎందుకంటే బయట ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. పిల్లలతో నేనైతే ఎండల్లో ఎక్కడికి రానని చెప్పేశాను. ఇంకా ఈ విధంగా ఒక రోజు మొత్తం వదిన వాళ్ళతో పిల్లలతో ఈ విధంగా టైం స్పెండ్ చేయడం చాలా హ్యాపీ అనిపించింది. పాపతో కొంతసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత వదిన వాళ్ళ అమ్మగారికి కనిపించి ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. వచ్చేటప్పుడు వదిన వాళ్ళ అమ్మగారు నాకు బొట్టు పెట్టి చీర కూడా పెట్టారు. ఇంక ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత మేము స్నాక్స్ తింటున్నాము. ఎవరో ఒకరు కామెంట్ చేశారండి, మీరు ఆంధ్ర వెళ్ళిన తర్వాత చాలా జంక్ ఫుడ్ తింటున్నారు, చాలా నాన్ వెజ్ తింటున్నారు, అది హెల్త్కి మంచిది కాదు అని కామెంట్ చేశారు. మాకు యూపీలో ఇటువంటి స్నాక్స్ ఏవి దొరకవు కదండి. ఇంక నేను ఆంధ్ర వచ్చినప్పుడు అన్నయ్య వాళ్ళు ఈవినింగ్ టైంలో ఈ విధంగా బజ్జీలు, పకోడీలు, జిలేబీ ఇటువంటివి తెచ్చి పెడుతూ ఉంటారు. మరీ ఎక్కువగా తినను కానీ కొద్దిగా అయితే తింటానండి. ఇంకా నాన్ వెజ్ విషయానికి వస్తే నాన్ వెజ్ కూడా అంతే. ఇక్కడికి వస్తే ఎక్కువగా నాన్ వెజ్ ఐటమ్స్ ఉంటాయండి. మళ్ళీ యూపీ వెళ్ళిన తర్వాత నా డైట్ అనేది నాకు సెపరేట్గా ఉంటుంది. ఇక్కడికి వస్తే మాత్రం ఇంకా అన్నీ తినేస్తూ ఉంటానన్నమాట. మాకు యూపీలో ఏం దొరకవో అన్నీ తింటాను. ఇంకెక్కడ నేను బయలుదేరి అత్తయ్య గారి ఇంటికైతే వెళ్ళిపోతున్నానండి. వదిన వాళ్ళు బొట్టు పెట్టి ఇంకా నన్ను పంపిస్తున్నారు. మా అమ్మ వదిన వాళ్ళు ఇంకో 2 డేస్ ఉండమ్మా అంటున్నారు. నాకు ఉండాలనే ఉందండి, కానీ నేను ఆంధ్ర వస్తే అన్నీ ఆలోచించుకుంటూ ఉంటానన్నమాట. ఇక్కడే ఉండిపోతే అత్తయ్య గారికి, మన శబరి అమ్మమ్మకి కూడా పిల్లల మీద ప్రేమ ఉంటుంది కదండి. పిల్లలు వాళ్ళతో కూడా టైం స్పెండ్ చేయాలి కదా. అందుకని ఒకచోటే ఉండిపోను, అక్కడికి ఇక్కడికి అలా తిరుగుతూ ఉంటానన్నమాట. ఇంకెక్కడ అత్తయ్య గారి ఇంటికి అయితే వచ్చేసాను. అత్తయ్య గారి ఇంటికి వచ్చేసరికి 7 o'clock అయిందండి. ఇంకా పిల్లలు మార్నింగ్ నుంచి తిరుగుతూనే ఉన్నారు. ఆఫ్టర్నూన్ టైంలో పడుకోలేదు కదండి, ఇంకా వాళ్ళకైతే ఫుల్గా నిద్ర వచ్చేస్తుంది. ఇంకా వచ్చిన వెంటనే వాళ్ళకి పెరుగన్నం పెట్టేశాను. అత్తయ్య గారి ఇంట్లో నైట్ టైం చాలా తొందరగా భోజనం చేస్తారు, తొందరగా పడుకుంటారండి. అలాగే మార్నింగ్ టైంలో కూడా చాలా ఎర్లీగా నిద్రలేస్తారు. ఇక్కడికి వస్తే ఎందుకో తెలియదండి, మాకు కూడా ఈ టైమింగ్సే అలవాటు అయిపోతాయి. యూపీలో ఉంటే నైట్ 10, 10:30 వరకు పడుకోము కదండి. అంటే సాహితీ సాత్విక్ తొందరగానే పడుకుంటారు. ఇంకా మేమైతే 10, 10:30 వరకు టీవీ చూస్తూ అలా టైం స్పెండ్ చేస్తూ ఉంటాము. ఇంక ఇక్కడికి వస్తే నైట్ 8, 8:30 కల్లా నిద్రపోతామండి. ఇక్కడ టైమింగ్స్ అలవాటు అయిపోతూ ఉంటాయి. పిల్లలకి భోజనం తినిపించిన తర్వాత నేను అత్తమ్మ కూడా భోజనం చేసేసాము. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.